స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నెమ్మది పొందాలంటే అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పది తొమ్మిదవ వచనము. నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. స్నేహితులారా, జీవిత ప్రయాణంలో ఏ క్షణాన ఎటువంటి ఆపద సంభవిస్తూ ఉందో మనము ఎరిగినటువంటి వారము కాదు. అకస్మాత్తుగా సంభవించే ప్రమాదాలు, మరణాలు, అనారోగ్యాలు, నష్టములు, కొదువలు, బలహీనతలు, ఉద్యోగంలో వ్యాపారంలో సంభవించే మార్పులు మనలను ఎంతో ఆందోళనలోనికి ఎంతో ఆందోళనలోనికి భయంలోనికి నెట్టివేసేటటువంటివిగా ఉండినవి. సడన్గా ప్రమాదం జరిగిందనుకో, మన పరిస్థితి, మన కుటుంబ పరిస్థితి, సడన్గా అనారోగ్య పరిస్థితులలోనికి వెళ్ళిపోయినామని అనుకోండి, మన పరిస్థితి, మన మీద ఆధారపడిన వారి పరిస్థితి, కొన్ని కొన్ని సందర్భాలలో అకస్మాత్తుగా తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి, లేక వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు తమ పిల్లలను కోల్పోయి ఒంటరితనంతో బిక్కు బిక్కుమంటూ ఒంటరి జీవితాన్ని జీవిస్తూ ఉన్నటువంటి సందర్భాలు, భార్య దూరమై, భర్త దూర దూరమై, తోడు లేకుండా కుమిలిపోతూ ఉన్నటువంటి బ్రతుకులు, ప్రపంచవ్యాప్తంగా సంభవించిన ఆర్థిక మాంద్యమును బట్టి IT ఉద్యోగులు ఎంతోమంది తమ ఉద్యోగాలను కోల్పోయినారు. నిన్నటి మొన్నటి వరకు లక్షల జీతం వచ్చి సడన్గా ఉద్యోగము దూరమైతే ఎటు తోచనటువంటి పరిస్థితులు. ఈ రీతిగా అకస్మాత్తుగా సంభవించే మార్పుల వలన ఒక్కొక్క వ్యక్తి జీవితము, ఒక్కొక్క కుటుంబ జీవితము దిక్కులేనటువంటిదిగా, ఆర్థిక పరమైన నష్టాలలోనికి, కష్టాలలోనికి వెళ్ళిపోయినటువంటిదిగా, ఒంటరితనాన్ని అనుభవించేటటువంటిదిగా, బలహీనతలు సంభవించి శోకాన్ని, భారాన్ని పొందుతున్నటువంటిదిగా. స్నేహితులారా, ఇటువంటి వేదన, ఇటువంటి భయము, ఒంటరితనము, చింత, కొదువ, బలహీనత మీ మీ జీవితాలలో, మీ మీ కుటుంబాలలో సంభవించినట్లయితే చూడండి, ఎంత వేదనకరమైన, ఆందోళనకరమైన పరిస్థితిని మనము అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. అలాంటి సందర్భంలో ఎవరు ఈ పరిస్థితిని, ఆందోళనను దూరపరిచి, సమస్యను దూరపరిచి, కొదువను దూరపరిచి నెమ్మదిని మన జీవితాలలో అనుగ్రహించగలరు? ఎవరు ఈ అకస్మాత్తుగా సంభవించే మార్పులలో మన హస్తములను చేత పట్టుకొని మనల్ని బలపరచగలిగి తోడు నిలువబడగలిగినటువంటి వారు ఎవరు అనే ప్రశ్న తలెత్తినప్పుడు, ఎవరు నా తోడు ఇన్ని వేదనలు, మార్పులు సంభవించిన అనిన నాడు ఈ లేఖనాన్ని గమనిస్తూ ఉండగా యేసు ప్రభుల వారు ఆయన శిష్యులు సముద్ర ప్రయాణంలో ఉన్నారండి. కొంత దూరము ప్రయాణము సజావుగానే సాగింది. అకస్మాత్తుగా ఊహించనటువంటి రీతిగా వాతావరణంలో పెను మార్పులు సంభవించినవి. మరి విపరీతమైన గాలి అలలతో కూడిన తుఫా తుఫాను సంభవించినది. ఆ అలల యొక్క తాకిడికి వారు ప్రయాణిస్తున్నటువంటి దోణి నీటితో నిండిపోయింది.
చూడండి, రోడ్డు మార్గం గుండా మనం వెళ్ళినప్పుడు ఏదైనా ఆపద కలిగితే వెంటనే మన వాహనాన్ని ఆపివేసి ఇతరుల యొక్క సహాయాన్ని పొందగలం. అదే సముద్ర మార్గంలో గుండా వెళ్ళినప్పుడు ఆపద కలిగితే ఎక్కడ ఆపగలము, ఎవరి సహాయాన్ని పొందగలము, ఏ రకమైన ఆధారాన్ని మనము అనుభవించగలము? అలాంటి పరిస్థితుల మధ్య శిష్యులు ఆ పరిస్థితుల వైపు, మార్పుల వైపు, ప్రమాదము వైపు, ఆపద వైపు చూస్తూ ఉన్నప్పుడు వారు ఈ ఆపద నుండి తప్పించుకునే అవకాశం కానీ మార్గం కానీ వారికి కనబడలేదు. జీవితంలో నిజమే, నీకు బాధ కలిగినప్పుడు, లేక కొరత కలిగినప్పుడు, ఒంటరితనం కలిగినప్పుడు, లేక సమస్య కలిగినప్పుడు నీ హృదయము, జీవితము చీకటిలో సమస్యలతో నింపబడినప్పుడు బయటకు రావడానికి ఏదైనా దారి దొరుకుతుందేమో, ఆలోచన దొరుకుతుందేమో అని ప్రయత్నిస్తే ఏ ఆలోచన దొరకని, ఏ మార్గము దొరకని పరిస్థితులను నీవు అనుభవించినటువంటి వాడవుగా ఉండవచ్చు. అయ్యో దేవా, తప్పించుకునే మార్గమే లేదయ్యా ఈ కన్నీటి నుండి, ఈ బాధ నుండి, ఈ అనారోగ్యం నుండి, ఈ కొరత నుండి, ఈ ఒంటరితనం నుండి అయ్యా నేను బయటకు వచ్చే మార్గమే లేదయ్యా అని నీవు ఆందోళనలతో, భయంతో, ఒత్తిడితో నింపబడినటువంటి కుమారుడవుగా, కుమార్తెవుగా ఉండవచ్చు. స్నేహితులారా, అటువంటి ప్రాణభయాన్ని, అటువంటి భయాన్ని శిష్యులు అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. అయితే వారి జీవితంలో చెలరేగిన ఆ కలవరమును వారు ప్రభుల వారికి తెలియజేస్తూ ఉన్నారు. నిజమే, నీ జీవితంలో చెలరేగిన ఆపద, ఆ కలవరము నీకు నీవుగా బయటకు రాలేవేమో. నీ అనుభవము, నీ డబ్బు, నీ శక్తి సామర్థ్యములు సరిపోవేమో. అది నీ వల్ల కావట్లేదు కాబట్టి, నీకు నువ్వుగా బయటకు రాలేవు కాబట్టి, నీకు నువ్వుగా సరి చేసుకోలేవు కాబట్టి, నీ శక్తి సరిపోవట్లేదు కాబట్టి స్నేహితుడా, ఒక పర్యాయము ఆ ఆందోళనలను గురించి, ఆ కలవరాన్ని గురించి, ఆ కన్నీరు, భయము, ఒంటరితనాన్ని గురించి, ఆ ప్రమాదాన్ని గురించి తండ్రి అని ప్రభుల వారితో నువ్వు పంచుకునేటటువంటి వాడవుగా ఉండు. ఆయనను ఆశ్రయించేటటువంటి వాడవుగా ఉండు. తండ్రి, నేను దుఃఖంలో మునిగి ఉన్నాను, నశించిపోయేటటువంటి వాడనిగా ఉన్నాను, దిక్కులేనటువంటి వాడనిగా ఉన్నాను, నా జీవితము భారముతో నింపబడినదయ్యా, నా జీవితము ఒత్తిడితో నింపబడినదయ్యా, కష్టాలతో నింపబడినదయ్యా అని ఒక్కసారి నీవు ప్రభువును ఆశ్రయించగలిగితే స్నేహితులారా, ఈ దోణె తుఫానులో, గాలిలో, అలలలో, ప్రమాదపు అంచులో చిక్కుబడిన నాడు ప్రభువు తన మాట సెలవిచ్చి సముద్రము మీద ఏర్పడిన ప్రమాదకరమైన వాతావరణాన్ని ఆయన నెమ్మదిగా మార్చినటువంటి దేవుడు. అనుకూలంగా లేని వాతావరణాన్ని అనుకూలంగా మార్చినటువంటి వాడు. నీ కన్నీటిని, నీ వ్యధను, నీ బాధను ప్రభుతో నువ్వు పంచుకున్నట్లయితే ఆయన నీ జీవితాన్ని కూడా ప్రమాదకరమైన పరిస్థితిలో నుండి నెమ్మదిలోనికి, సాధారణమైన స్థితిలోనికి, దీవెనతో కూడిన స్థితిలోనికి నడిపిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. నిజమేనయ్యా, జీవితంలో అకస్మాత్తుగా సంభవించే మార్పులు, ప్రమాదములను బట్టి ఒక్కొక్క వ్యక్తి ఎన్నో ఇబ్బందుల మధ్య, కొరతలు, కన్నీళ్ళ మధ్య, ఒక్కొక్క కుటుంబము ఒంటరితనము మధ్య, ఆర్థిక ఇబ్బందుల మధ్య, నలిగిపోతూ ఉన్న పరిస్థితుల మధ్య, బంధకాలు, అనారోగ్యముల మధ్య నలిగిపోయేటటువంటి వారుగా ఉన్నారయ్యా. ప్రాణ భయంతో జీవిస్తూ ఉన్నారు, ఆందోళనలతో జీవిస్తూ ఉన్నారు, నెమ్మది కరువై, ప్రశాంతత కరువై, ప్రాణ భయంతో బ్రతికేటటువంటి వారుగా ఉన్నారయ్యా. తండ్రి, మీరు పరిస్థితులను మార్చగలిగినటువంటి వారయ్యా. ఆ సముద్రము ప్రమాదకరమైన వాతావరణంతో నింపబడినప్పుడు మీ మాట ద్వారా గద్దించి ఆ వాతావరణాన్ని నిమ్మలపరిచినటువంటి దేవుడవు.
ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఏ కుమారుడైతే నా దేవా నా తండ్రి అని పలుకుచు, ఏ కుమార్తెనైతే నేను ప్రమాదంలో ఉన్నానయ్యా, ఆందోళనలో ఉన్నానయ్యా, ప్రాణ భయముతో జీవిస్తూ ఉన్నానయ్యా అని వారి ప్రార్థనలను అవసరతలను మీకు విన్నవించుకొనుచు ఉన్నారు. వారి మొరలను ఆలకించి వారి కన్నీటిని తుడిచి వారి జీవితంలో చెలరేగిన ఆపదల నుండి, భయం నుండి, ప్రమాదపు అంచుల నుండి వారిని తప్పించి యేసయ్యా వారి కుటుంబంలో నెమ్మదినివ్వండి అయ్యా, వారి జీవితాలలో నెమ్మదిని ఇవ్వండి అయ్యా, వారు చేయ తలపెట్టిన పనులు కార్యములన్నిటిలో నెమ్మదిని అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడైయుండి మనలను బలపరచునుగాక. ఆమెన్.